ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈ రోజు సమావేశమై పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కట్టుబడి కూటమి ప్రభుత్వం నిధులు కేటాయించిందని విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి తెలిపారు. సంచార్ సాథీ మొబైల్ యాప్ ద్వారా సెల్ ఫోన్ వినియోగదారులు మారుమూల ప్రాంతాల్లో కూడా సిగ్నల్స్ పొందవచ్చని టెలికాం అదనపు డీజీ రాజారెడ్డి వెల్లడించారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈ రోజు సమావేశమై పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి కేబినెట్ సమావేశ వివరాలను వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ ధాన్యం సేకరణకు ఏడు వందల కోట్ల రూపాయల రుణాలు పొందడానికి మార్క్ఫెడ్కు అనుమతి ఇచ్చినట్టు మంత్రి పేర్కొన్నారు. ఫెర్రో ఎలాయిస్ కంపెనీకి సంబంధించి విద్యుత్ సబ్సిడీని మరో ఆరు నెలలు పొడిగించారు. అరవై రెండు నియోజకవర్గాల్లో అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించిందని మంత్రి పేర్కొంటూ,
ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ ధాన్యం సేకరణ కోసం A P State Cooperative Marketing Federation Limited అదనపు రుణ సౌకర్యంగా ఏడు వందల కోట్ల మేర రుణాన్ని పొందేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. టారిఫ్, విద్యుత్ సుంకంలో తగ్గింపులు ఏదైతే ఇంతకు ముందు ఇవ్వబడ్డాయో మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పొడిగించమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే దాన్ని ఆమోదించడం జరిగింది. అరవై రెండు నియోజకవర్గాల్లో అరవై మూడు అన్నా క్యాంటీన్స్ ని ప్రారంభించడానికి ఆ ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగింది. నాగావళి నదిపై సర్దార్ గౌతు లచ్చన్న తోటపల్లి బ్యారేజ్ మీద వన్ మెగావాట్, తర్వాత two point seven megawatts hydro project N O C జారీ చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందని చెప్పేసి మనవి చేస్తాను.
విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని ప్రకటించడం పట్ల విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలియజేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అనడానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ ప్యాకేజ్ నిదర్శనమన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీల జోడీతో స్టీల్ ప్లాంటుకు మళ్లీ పూర్వ వైభవం వస్తుందని అన్నారు. కేంద్ర సహకారంతో రాష్ట్రాభివృద్ధికి ముఖ్యమంత్రి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారని అన్నారు.
సర్వీస్ ప్రొవైడర్లు నెట్వర్క్తో సంబంధం లేకుండా మారుమూల ప్రాంతాలు, గిరిజన గ్రామాల్లో మొబైల్ వినియోగదారులు సిగ్నల్స్ పొందవచ్చని భారత టెలికాం శాఖ అదనపు డీజీ రాజారెడ్డి వెల్లడించారు. కేంద్ర టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఈరోజు ఢిల్లీలో డిజిటల్ భారత్ నిధి డీబీఎన్, సంచార్ సాథీ మొబైల్ యాప్లను ప్రారంభించగా ఆ కార్యక్రమంలో రాజారెడ్డి దృశ్య మాధ్యమ విధానంలో పాల్గొన్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల్లో సిగ్నల్స్ లేకపోవడంతో వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నారని, వాటిని అధిగమించేందుకు కేంద్ర ప్రభుత్వం డీబీఎన్ ఏర్పాటు చేసిందన్నారు. ఇందులో బీఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్, జియో సర్వీస్ ప్రొవైడర్లు భాగస్వాములుగా ఉన్నాయని చెప్పారు. దీని ద్వారా ఏ మొబైల్ నెట్వర్క్ వినియోగదారులైనా మారుమూల ప్రాంతాల్లో కూడా అక్కడ సర్వీస్ ప్రొవైడర్స్తో సంబంధం లేకుండా సిగ్నల్స్ పొందవచ్చని పేర్కొంటూ,
ప్రతి విలేజ్ కి కనెక్టివిటీ ఇవ్వాలంటే దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి ఆపరేటర్ నుంచి పెట్టాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. అందుకని డిజిటల్ భారత్ అనేది ఏం చేస్తుందంటే ఈ స్కీమ్ లో ఈ మూడు ఆపరేటర్లు ఉన్నారు, బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ అండ్ జియో. ఏ ఒక్కరి టవర్ ఉన్నా కూడా మిగతా వాళ్ళ కస్టమర్లు దాని నుంచి ఫోన్ చేసుకునే విధంగా ఈరోజు ఇంట్రా సర్కిల్ రోమింగ్ వచ్చేసి స్టార్ట్ అవుతుంది. సో ఎస్పెషల్లీ ఇది ఏంటంటే మనకు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, మన్యం డిస్ట్రిక్ట్ కవర్ కాని విలేజ్లు ఎక్కువ ఉన్నాయి. సో అట్లాంటి దగ్గర ఇది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది.
దేశంలోనే అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని వివిధ విభాగాల జిల్లా స్థాయి అధికారులు, జోనల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఇతర అధికారులతో ఈరోజు ఆయన దృశ్య మాధ్యమం ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అనుసరించవలసిన పద్ధతులు, విధి విధానాలపై దిశానిర్దేశం చేశారు. జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్కరూ అంకితభావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. పన్నెండు నెలల పాటు నిర్వహించే కార్యక్రమం కోసం నెలకొక ఇతివృత్తంతో ముందుకు సాగాలని కలెక్టర్ కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఈరోజు దొరవారి సత్రం మండలం నేలపట్టులోని పక్షుల కేంద్రాన్ని సందర్శించారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు జరగనున్న నేపథ్యంలో సందర్శకుల కోసం చేసిన ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు. నేలపట్టు పక్షుల కేంద్రం వద్ద పర్యాటకులకు అవసరమైన భద్రత తదితర ఏర్పాట్లు చేశామని కలెక్టర్ పేర్కొంటూ,
పులికాట్ సరస్సు, నేలపట్టు బర్డ్ శాంక్చురీ వీటిని థీమ్ గా పెట్టుకొని జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకోవడం జరుగుతుంది. మొత్తం మూడు రోజులకు గాను ఐదు సెంటర్లలో యాక్టివిటీస్ జరగబోతున్నాయి. నేలపట్టు బర్డ్ శాంక్చురీలో ఒక పాయింట్ ఉంటుంది. ఆటకాని తిప్ప దగ్గర ఒక ఆరేడు వ్యూయింగ్ పాయింట్స్ కూడా పెట్టి అక్కడ ఏర్పాట్లు చేయటం జరిగింది. బీవీపాలెం బోటింగ్ పాయింట్, మనకి పులికాట్ సరస్సులోకి బోటింగ్ ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేయటం జరిగింది. ఏమేం మనము యాక్టివిటీస్ ఉన్నాయో కూడా దాంట్లో చాలా క్లియర్ గా మనకి అందుబాటులో ఉన్నాయి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకాన్ని జిల్లాలోని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ సూచించారు. ఈ మేరకు ఆయన ఈ రోజు ఒక ప్రకటన విడుదల చేస్తూ ప్రతి ఇంటర్న్షిప్కు పన్నెండు నెలల పాటు శిక్షణ ఇస్తూ నెలవారీ సహాయం కింద నాలుగు వేల ఐదు వందల రూపాయలు, పరిశ్రమల ద్వారా ఐదు వందల రూపాయలు అందజేస్తారని తెలిపారు. ఇంటర్న్షిప్ పూర్తయ్యాక ప్రతిష్టాత్మకమైన సంస్థల్లో ఉపాధి అవకాశం కల్పించబడుతుందన్నారు. పదవ తరగతి, inter, I T I, polytechnic, degree, B Tech తదితర అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవచ్చని తెలిపారు. ఆసక్తిగల అభ్యర్థులు ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోపుగా P M internship dot M C A dot G O V dot in website ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కలెక్టర్ తెలియజేశారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని అనంతపురం జిల్లా ఉప రవాణా కమిషనర్ వీర్రాజు సూచించారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఉప రవాణా కమిషనర్ కార్యాలయంలో రోడ్డు భద్రతా నియమాలపై డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా నెల రోజుల పాటు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. రహదారి భద్రతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, రోడ్డు ప్రమాదాల వల్ల సంభవించే నష్టాలను ప్రతి ఒక్కరికి తెలియచేయాలని ప్రభుత్వం ఈ కార్యక్రమాలను నిర్వహిస్తోందని ఆయన తెలిపారు. భారత గణతంత్ర దినోత్సవాలను ఘనంగా నిర్వహించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఆమె భీమవరంలో గణతంత్ర వేడుకలకు సంబంధించి అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేదిక ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడం, అతిథులకు ఆహ్వానితులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లపై దృష్టి సారించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అభివృద్ది సంక్షేమ పథకాలపై శకటాల రూపంలో ప్రదర్శన ఏర్పాటు చేయాలని, ఎగ్జిబిషన్ స్టాల్స్ను ఏర్పాటు చేయాలని సూచించారు. రెవెన్యూ, విద్యుత్, మున్సిపల్, పోలీస్, సమాచార శాఖ తదితర శాఖల అధికారులు సమన్వయంతో కార్యక్రమాలను విజయవంతం చేయాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవైవ తేదీ నుండి ఫిబ్రవరి రెండు వరకు జరిగే రెండవ విడత లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ ఎల్సీడీసీలో ఇంటింటి సర్వే నిర్వహించాలని ప్రజా ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సంచాలకులు డాక్టర్ కె పద్మావతి ఆదేశించారు. ఇందులో భాగంగా పట్టణ, గిరిజన, గ్రామీణ ప్రాంతాలన్నింటిలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశా, ఏఎన్ఎం పరీక్షించి అనుమానిత కేసులను సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారికి సూచించాలని చెప్పారు. వైద్య అధికారి నిర్ధారణ తరువాత మల్టీ డ్రగ్ థెరపీ ఎండీటీ మందులను ఉచితంగా ఇస్తారని తెలియజేశారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈ రోజు సమావేశమై పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కట్టుబడి కూటమి ప్రభుత్వం నిధులు కేటాయించిందని విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి తెలిపారు. సంచార్ సాథీ మొబైల్ యాప్ ద్వారా సెల్ ఫోన్ వినియోగదారులు మారుమూల ప్రాంతాల్లో కూడా సిగ్నల్స్ పొందవచ్చని టెలికాం అదనపు డీజీ రాజారెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.